హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పెసరపప్పుతో కుడుంబూర్లు తయారు చేసుకుందాం. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే దీన్ని ఉగాది రోజు చేశాను. ఆ రోజు అప్లోడ్ చేయడం అవ్వలేదు, ఈరోజు చేస్తున్నా. దానికోసం నేను ముందుగా ఒక అరకిలో పప్పుని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకున్నా. అది నీళ్ళంతా రెండుసార్లు కడిగి నీళ్ళంతా వంచి కొంచెం మిక్సీలో సాల్ట్ కూడా వేసి వాటర్ వేయకుండా ఇలా మిక్సీ పట్టుకొని ఇడ్లీ ప్లేట్లో వేసి కుక్ చేయాలి. అస్సలు వాటర్ అనేది వేయకూడదు. పెసరపప్పులో కొంచెం వాటర్ ఉంటుంది, వాటర్ వాటరీగా ఉంటుంది కదా, ఆ నీళ్ళే సరిపోతుంది మనకి. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లో వేసుకొని మన పిండి ఎన్ని బౌల్స్కి వస్తుందో అన్నిటికీ వేసుకోవాలి ఇడ్లీ ప్లేట్లో. ఒకవేళ ఇడ్లీ ప్లేట్ లేదనుకుంటే మామూలు ప్లేట్లో కూడా పెట్టి ఇడ్లీ ఆవిరి కుడుములాగా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే మిక్సీ జార్లో నేను మినప్పప్పు బియ్యం నానబెట్టుకున్నా. ఒకటికి రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నా, ఒక కప్పు మినప్పప్పుకి కొంచెం సాల్ట్ వేసుకొని దోశ పిండిలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మన ఇడ్లీలు కూడా కుక్ అయిపోయాయి. దాన్ని ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. అది కొంచెం మెత్తగా పౌడర్ అయినట్టుగా చేత్తో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగ అవ్వలేదు అనుకుంటే ఒకసారి మిక్సీలో కొంచెం బరగ్గా చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పాకాన్ని పెట్టుకోవాలి. ఒక గ్లాస్ షుగర్ వేసాను నేను, కొంచెం బెల్లం కూడా వేసా. ఒక కొబ్బరికాయని ఈ విధంగా తురుముకొని కొబ్బరి తురుము, కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం నీళ్లు వేసి పాకం పట్టాలి. కొంచెం లేత పాకం వస్తే సరిపోతుంది. నేను ముందుగా ఈ విధంగా పెసరపప్పు ఇడ్లీని పౌడర్గా చేసి పెట్టుకున్నా మిక్సీలో. అది వేసి ఈ పాకంలో ఈ విధంగా ఉండలన్నీ కలుపుకోవాలి. మనకు ఏ సైజు ఉండలు కావాలంటే ఆ సైజు ఉండలు ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపిన పిండి ఉంది కదా, మినప్పిండి, దోశల పిండిలా రుబ్బుకున్నాము. ఆ పిండిలో ఒక్కొక్కటి ముంచుకొని కాగుతున్న నూనెలో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, మన కురు కుడుంబూర్లు రెడీ అయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.